హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వచ్చానండి. యాక్చువల్గా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు నేను ఎప్పటి నుంచో ఒక వీడియో తీద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే చూశారు కదా ఈ చెట్టు, మా అమ్మ వాళ్ళ ఇంటికి పక్కన ఎంటీ స్పేస్ ఉంది, ఖాళీ స్థలం ఉంది. ఆ స్థలంలో ఈ చెట్టు ఉందన్నమాట. ఈ చెట్టుకి చాలా క్యూట్గా ఎర్రగా చెర్రీ పళ్ళలాగా చిన్న చిన్న పళ్ళు ఉన్నాయండి. ఆ పళ్ళు చూడడానికి చాలా అట్రాక్టివ్గా చాలా బాగుంటాయండి. నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను, ఎప్పటి నుంచో చాలామందిని అడిగాను కూడా యాక్చువల్గా వీటి పేరేంటి, ఇవి తినచ్చా అని. బట్ ఎవ్వరూ మాకు ఐడియా లేదనేసి అన్నారు. మీకు ఎవరికైనా ఇది ఐడియా ఉంటే చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయి కదా, చాలా బాగుంటాయి ఈ పళ్ళు చూడడానికి, తింటే కూడా బాగుంటాయి అని మా ఇంటికి అప్పుడప్పుడు ఒక ఆంటీ ఒక అవ్వ వస్తారనమాట. వాళ్ళు తెంపుకొని తింటారు ఇవి. అప్పుడు ఉంటే చెట్టుకి ఏంటమ్మా ఇవి తినచ్చా అని నేను ఒకటి రెండు సార్లు అడిగాను. అడిగితే తినచ్చమ్మా, తీయగా ఉంటాయి, మంచిదే, ఏం కాదు తినచ్చు, ఏం కాదు అనేసి అని అన్నారు. వీటి పేరేమని తెలుసా అంటే నాకు అదేం తెలీదు, బట్ తినచ్చు అనుకుంటాను, ఏమో రుచికి బాగున్నాయని నేను తినేస్తున్నాను, ఏం కాదులే తినండి అని అన్నారు. నేనైతే ధైర్యం చేయలేదు ఎప్పుడు. సో ఇవి నిజంగా తినచ్చా, ఏమన్నా వీటి వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయా, మీకు ఎవరికైనా ఏమన్నా ఐడియా ఉంటే ఈ చెట్టు పేరు కానీ పళ్ళ పేరు కానీ ప్లీజ్ కామెంట్ చేయండి. ఏమన్నా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నా చెప్పండి, యూస్ఫుల్ అయితే నేను వేరే వాళ్ళకి చెప్తాను. మా ఇంటి చుట్టూ ఉన్న పెద్దవాళ్ళు తింటారు కదా, ఏమన్నా షుగర్ కంట్రోల్ అలాంటివి ఏమన్నా హెల్త్ బెనిఫిట్స్ ఉంటే చెప్పండి, నేను యూజ్ అవుతాయి కాబట్టి నలుగురికి చెప్తాను. I hope మీ అందరికి అర్థమైంది అనుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత క్యూట్గా ఉన్నాయి కదా కలర్, అసలు చెర్రీ పళ్ళ కన్నా బాగా అట్రాక్టివ్గా ఉన్నాయి. నాకైతే చాలాసార్లు తినాలనిపించింది, కానీ నేనేం పళ్ళ గురించి క్లారిటీ లేదు కాబట్టి తినలేదు. ఇవాళ తిందాం అనుకున్నాను, బట్ మా తమ్ముడు వద్దు పిచ్చెక్కిద్ది, తినకూడదు పిచ్చి పళ్ళు తింటే అని అన్నాడు. నేను తింటాలే అని అన్నాడు. అదేంట్రా మరి పిచ్చెక్కిద్దిగా అని అంటే, బుర్ర తక్కువ ట్రై చేయకూడదులే నేను చేస్తాలే అని అన్నాడు.